హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది శనివారం ఆదివారం రెండు రోజుల వీడియో అండి. తిరుమల వెంకన్న స్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. శనివారం సాయంత్రం ఐదు గంటలకైతే బయలుదేరామండి. ఇక్కడ పొద్దున్నే పూజ అయితే చేసుకున్నాను. సాయంత్రం అయితే స్వామివారికి కట్టిపెట్టిన ముడుపు తీసుకొని బయలుదేరాము. ఐదు గంటలకే ఎందుకు అనుకుంటే మా పాపకి ఫోర్ థర్టీ వరకు ఎగ్జామ్ అయితే ఉంది. తనైతే తర్వాత పలమనేరు బస్ స్టాండ్లోకి వస్తుంది. మనం ఆ సమయానికి పలమనేరు చేరుకుంటే చాలు, అలా అయితే ప్లాన్ చేసుకొని బయలుదేరామన్నమాట. ఇక్కడ ఫైవ్కి అయితే బయలుదేరాము. బయలుదేరేసి బ్యాగులన్నీ సర్దేశానండి. ఇంకా బస్ స్టాండ్ వరకు అయితే బండిలో వెళ్ళి, అంటే శాంతిపురం బస్ స్టాండ్ వరకు బండిలో వెళ్ళి బండి శాంతిపురంలో పెట్టేసి బస్ ఎక్కడమే. ఫ్రీ బస్ కోసం వెయిట్ చేశాము. కాకపోతే ఫ్రీ బస్ అయితే రాలేదు. అంటే టైం అయిపోతుంది కదా, ఇంకా ఫ్రీ బస్ కోసం వెయిట్ చేస్తే టైం అయిపోతుందని పలమనేరు వరకు ఛార్జెస్ నాకు, అంటే ఆడవాళ్ళకి ఫ్రీ కదండి, ఇప్పుడు స్వార్థం <laughs> ఫ్రీగా పోదామని అదైతే కుదరలేదు. అలాగే పలమనేరుకైతే వెళ్ళాము. పలమనేరులో మా పిల్లలంతా వచ్చారు. పిల్లలంతా అంటే
పలమనేరుకైతే వచ్చాము. మా పిల్లలు ముగ్గురు అయితే వచ్చేసారు. హాయ్ చెప్పండి అన్న.
హాయ్.
Hi guys.
ఎక్కడికి వెళ్తాం మనము?
తిరుమలకి.
స్వామివారి దర్శనానికి అయితే వెళ్తాము.
ఎస్.
నేను నిలుచుకొని నిలుచుకొని అలసిపోయి ఇట్లా అయిపోయినాను, నా మొహం పీకిపోయి. వీళ్ళు చూడండి ఎంత హుషారుగా ఉన్నారు. నువ్వు మాట్లాడవానన్నా తేజ? తన పేరు రక్ష రక్షి
హాయ్ చెప్పు. రక్షిత, Aliya,
Alia.
Alia, రక్షిత. మా అమ్మాయి ఫ్రెండ్స్, మధ్యలో తేజశ్రీ అన్నమాట.
తేజశ్రీ మధ్యలో. నా ఇడికి రా, ఇడికి రా. నో.
డాడీ.
తిరుగుమన్.
నమస్తే అంకుల్, నమస్తే అంకుల్. అందరికీ నమస్కారం.
పిల్లలు అంటే మా పాప వాళ్ళ క్లాస్మేట్స్ అండి. ఇంటర్ నుంచి వాళ్ళైతే ఫ్రెండ్స్, రక్షిత అలియా అన్నమాట. వాళ్ళిద్దరూ కూడా వచ్చారు. వాళ్ళ అమ్మ వాళ్ళని అయితే నేను అడిగానండి, అందుకే పంపించారు, వెళ్ళేసి రండి అని చెప్పి.
మేము పలమనేరుకు వెళ్ళేసరికి
ఏడు గంటలకు పైనే అయిపోయిందండి. ఇంక మేము వెళ్ళే బస్సులో సీట్లు లేవు, అలసిపోయినాను నేనైతే. ఇంక చిత్తూరు వరకు అయితే ఫ్రీ బస్ దొరికింది. తర్వాత కూడా మళ్ళీ టికెట్ ఇచ్చే వెళ్ళామండి. ఫ్రీ బస్ మళ్ళీ కూడా దొరకలేదు. చిత్తూరు వరకు అయితే వెళ్ళాము. అప్పటికే నైన్ థర్టీ పైన అయితే అయింది. ఇంకా పిల్లలంతా ఆకలి అన్నారు. బస్ స్టాండ్ పక్కనే ఏదైనా మంచి హోటల్ ఉందా అనేసి అయితే చూసాము. ఒక హోటల్ అయితే కనిపించింది. ఇంకంతా కలిసి వాళ్ళ వాళ్ళకి నచ్చిన వాళ్ళైతే తినేసారన్నమాట. పరోటా, ఇడ్లీ అన్నీ అయితే ఉండింది. రైస్ కూడా ఉండింది. రైస్ అయితే ఎవరు తీసుకోలేదు, గోబీ రైస్ అయితే తీసుకున్నారండి. ఇంకా అందరూ కలిసి శుభ్రంగా తినేసి మళ్ళీ తర్వాత అయితే బయలుదేరాము. హోటల్ పేరైతే చూపిస్తున్నానండి. ఫుడ్ చాలా బాగుండింది, అందుకోసమే ఇది ప్రమోషన్ కాదు, ఫుడ్ బాగుండింది అందుకోసమే ఎవరైనా వెళ్తే వెళ్ళండి. బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది హోటల్ అయితే చిత్తూరులో. మళ్ళీ చిత్తూరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. బస్ దిగేసి పోయి ఫుడ్ తినేసి మళ్ళీ బస్కి అయితే వచ్చాము.
ఇందాక చెప్పాను కదా, మళ్ళీ టికెట్లు అయితే తీసుకున్నామన్నమాట. ఫ్రీ బస్ అయితే రాలేదు, టికెట్లు ఇచ్చేస్తే మేము ఆడవాళ్ళకు కూడా ఫ్రీ అయితే కాలేదు, కుదరలేదు. అంటే డే టైంలో పోయింటే బస్సులో ఒకటి పోతే ఇంకొకటి వచ్చిన్ను. మనం పోయిందే పొద్దు కాని పొద్దులో, పొద్దున్న ఉండల్లా బుద్ధన్న ఉండల్లా అంటారు కదా పెద్దలు, అట్లా వెళ్ళామన్నమాట. ఇంకా తిరుమల తిరుపతికి వెళ్ళేసరికి పది ముక్కాలు పదకొండే అయిపోయిందండి. ఇంక మేము కొండపైనకి వెళ్ళేసరికి పదకొండు ముక్కాలు పన్నెండు అయితే అయింది. కొండ మీదకైతే వెళ్ళిపోయాము తిరుపతి నుంచి. మేము అక్కడ బస్సు దిగుతానే ఇంకా తిరుమల బస్సు అయితే ఉండింది. కొండ మీదకైతే ఫ్రీ లేదు కాబట్టి అక్కడేం బాధ అనిపించలేదు, కానీ ఇక్కడ మాత్రం మనకు ఫ్రీ ఉండి ఉపయోగించుకోలేకపోతే కాస్త బాధ అనిపించింది. కాకపోతే ఇంక మనకు టైం లేదు కాబట్టి ఇంక మంచి మనం డే టైంలో వెళ్ళింటే మనం ఉపయోగించుకో ఉండొచ్చు, మనం వెళ్ళలేదు కాబట్టి అలా జరిగిపోయింది. ప్రయాణం చేసి చేసి నేనైతే అలసిపోయాను. మా పిల్లలైతే స్నాక్స్ తీసుకున్నారు దిగువ తిరుపతిలో, కాదు చిత్తూరులోనే తీసుకున్నారులేండి. దాన్ని అయితే తింటున్నారు, వెనకాల సీట్లో కూర్చున్నారు అందరూ. నేనైతే కాసేపు వీడియో తీసుకొని కొండెక్కేంత టైము పడుకునేసాను. ఫైనల్గా స్వామివారి దగ్గరకైతే రీచ్ అయిపోయామబ్బా. అలసిపోయాను నేను బస్సులు మారి మారి మారి. తురు బస్సు అయింటే సరిపోయి ఉంటుంది, ఫ్రీ బస్సును ఉపయోగించుకుందామని ఇన్ని చోట్ల మారాము, పిల్లల కోసం ఒక చోట దిగాము, అలా జరిగింది. మేము బస్ దిగినప్పుడు చాలా పలసగా ఉన్నారు జనాలు. అంటే తొందరగా దర్శనం అయిపోతుంది అని ఎక్స్పెక్ట్ చేశాము. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, తొందరగా దర్శనం అయితే అయిపోతుందని. చూడండి, మీరు కూడా చూసుకోవచ్చు, అక్కడక్కడ ఒక్కొక్క జనాలు ఉండారు అట్లా అనిపించింది. తీరా ఇంకా కంపార్ట్మెంట్ లేకపోతే తెలిసింది ఎంత జనాలు ఉండారు అనేసి. ఆ రోజు అప్పుడు కర్ణాటక అవతరణ దినోత్సవం అని కర్ణాటకలో త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారంట. చాలామంది వచ్చారు. అందులోనూ శనివారం ఏకాదశి, తమిళనాడు నుంచి ఎక్కువ భక్తులు వచ్చారంట. మాకైతే తెలియలేదు అక్కడికి వెళ్ళే వరకు.
ఇంకా భోజనం అయితే తినేసాం కాబట్టి.
కాబట్టి అన్నదాన సత్రంకి అయితే వెళ్ళలేదండి. గుండ్లు కొట్టుకొని స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేసుకొని రెడీ అయ్యి స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము.
ఎవరు మాట్లాడుతా ఉన్నారు?
నారద నీరాజనం దగ్గర భజన పాటలు అయితే పాడుతూ ఉన్నారు, చాలా బాగుంది. అక్కడ కాసేపు ఉన్నాము, ఎక్కువ హడావిడి పెట్టుకోలేదు, జనాలు తక్కువ ఉన్నారు. నైట్లో ఖచ్చితంగా దర్శనం అయిపోతుంది, పొద్దు పుట్టేసరికి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోవచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాము. మా ఎక్స్పెక్టేషన్ అంతా అస్సలేం కుదరలేదు అక్కడ. వరాహస్వామిని దర్శించుకుందాము, తర్వాత దర్శనానికైతే వెళ్దాము అనేసి అయితే వెళ్ళాము. నేను ఇన్ని సంవత్సరాల నుంచి తిరుమల వెళ్తున్నాను, ఒక్కసారి కూడా వరాహస్వామిని అయితే దర్శించుకోలేదు. ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోవాలనేసి అయితే వెళ్ళాము. ఆ ఆ పాటికే గుడి అయితే క్లోజ్ చేసేసినారు వరాహస్వామి టెంపుల్ అన్నమాట. ఇంక సరే ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళిపోదాము, కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతే దర్శనానికి అయితే వదిలేస్తారు అని ఆశతో ఆశపడైతే వెళ్ళాము. వెళ్ళాము వెళ్ళాము వెళ్ళాము.
చెరువు కట్టని రెండు రెండు రౌండ్లు వేయించారు. మేము ఆ చెరువు కట్ట కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళేసరికి రాత్రిలో రెండు గంటలు రెండున్నర ప్రాంతం అయితే ఆ టైం అయితే అయింది. కాకపోతే వదిలారు, అప్పటికేమి పోవద్దండి అనే కం కండిషన్ అయితే పెట్టలేదు. వెళ్ళాలి, ఇక్కడ కాదు చెరువు కట్ట చుట్టండి అని చెప్పి అయితే ఒక చోటు పంపించారు. తిరిగాము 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 తిరుగుతూనే ఉన్నాము. మా పిల్లలకి భక్తి కంటే కూడా ఫోటోలు పిచ్చే ఎక్కువైంది. ఫోటోలు అయితే బాగా తీసుకున్నారు.
ఇంకాస్త అంటే
దేవాలయం ముందరకు వస్తే ఎక్కువ మందల మందలే పడుకో ఉన్నారు. అంటే మా భాషను తప్పుగా అనుకోవద్దండి, మేము అలాగే అంటాము మందల మందలు అనేసి. ఎక్కువగా అయితే షెడ్లు నిండక, అంటే బయట టెంట్లు వేసింటారు కదా, టెంట్లు నిండక అయితే జనాలు పడుకో ఉండారు. ఇంకొంచెం ముందు చూసి చూస్తే అసలు జనాలే లేదు. ఇక్కడ వచ్చి చూస్తే విపరీతంగా ఉండారు జనాలు. అప్పుడు అనుకున్నాం కానీ లేట్ అవుతుంది అని, మేము అనుకున్నంత లేట్ అయి ఇంత లేట్ అవుతుంది అని అయితే అనుకోలేదు. ఇంకా దారిలో నడిచి నడిచి ఒక చోట అయితే ఆగి టీ అయితే తాగాము. స్నానాలు చేసాం కదా, చలి పెడుతుంది. ఇంకా చిత్తూరులో అన్నాలు అయితే తిన్నాము. ఇంకా పిల్లలంతా బిస్కెట్లు టీలు అయితే తాగారు. తాగేసి మళ్ళీ లేసామన్నమాట. ఫోన్లో అయితే అలో ఉంది ఎక్కడి వరకు. ఇప్పుడైతే ముందులాగా కాదు, నేను వెళ్ళినప్పుడు ఒకే కంపార్ట్మెంట్ అయితే ఉండేది. ఇప్పుడు ఒక కంపార్ట్మెంట్లో ఫోన్ అలో కూడా ఉంది. ఇంకొక పెద్ద కంపార్ట్మెంట్కి వేస్తేనే ఫోన్ అయితే లాగేసుకుంటారు. చూసారా, నైట్ అంతా చెరువు తిప్పించి పొద్దున్న ఐదున్నర ప్రాంతంలో ఇట్లా ఒక కంపార్ట్మెంట్లో అయితే వేశారన్నమాట. ఆడైతే పడుకున్నాము. పడుకొని లేసాం పొద్దున్న ఆరున్నర ఏడైతే అయింది. ఇంకా పాలైతే ఇచ్చారు ఒక్కొక్క గ్లాసు. తర్వాత అయితే ఉప్మా ఇచ్చారండి. మా పిల్లలైతే వెళ్ళి తీసుకొని వచ్చారు ఉప్మా. వాళ్ళైతే తినరు, మేము మాత్రం తిన్నామన్నమాట. నైట్ అంతా నడిచిందే, నడిచి నడిచి అలసిపోయాము. ఫస్ట్ అయితే ఉప్మా తెచ్చిచ్చేసి మళ్ళీ వీడియో కోసం తెస్తున్నారన్నమాట. ఇంకా మళ్ళీ బయలుదేరామబ్బా. కంపార్ట్మెంట్ అంతా ఖాళీ అయింది. ఇంక మళ్ళీ క్యూ లైన్లో అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి వెళ్ళి ఇంకా ఫోన్లంతా ఇచ్చేసి మళ్ళీ వేరే కంపార్ట్మెంట్లో, మనం ముందుగా అందరికీ తెలిసిన కంపార్ట్మెంట్లు ఉంటాయి కదండి, అందులో అయితే వెళ్ళాలి. మీరు చూసారు కదా, ఇక్కడ వచ్చాం కదండి, ఇటు సైడ్ ఉండేది కంపార్ట్మెంట్ అనమాట. అక్కడక్కడ ఉన్నాయి అట్లాంటివి. అట్లా చోట అయితే ఆపేస్తారు కొంతమందిని, ఎక్కువ జనాలు అయితే ఆడ ఆపేస్తారు. ఇట్లా బయట వచ్చి మళ్ళీ క్యూ లైన్లో వెళ్ళడమే. మా పిల్లలు అయితే అక్కడ కూడా కొన్ని ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. వాళ్ళ ఫో వాళ్ళకి ఫోటోలు పిచ్చి నాకు వీడియో పిచ్చి అన్నమాట. ఇలా వీడియో అయితే తీసుకుంటూ వెళ్ళాము.
ఇంకా మన చరవాణిలు భద్రపరచాల్సిన సమయం అయితే ఆసన్నమైనది. చరవాణి ఇంక లేనిచో వీడియో తీయలేము, నిజమా కదా చెప్పండి. ఈ క్లిప్ అయితే మేము పర్మిషన్ తీసుకొని మధ్యలో వచ్చి ఇలా గోవిందనామాలు అయితే పెట్టుకున్నామండి. మధ్యలో అంటే అక్కడ ఫోన్ అయితే ఇచ్చేసి కంపార్ట్మెంట్లోకి అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ ఎయిట్ థర్టీ అట్లా మాకు దర్శనం అయ్యేసరికి నైటు టెన్ థర్టీ అలా అయింది.
మాకు టైమింగ్ ఇచ్చారు కదా, ఇంకా నైన్ థర్టీ పైన దర్శనం అనేసి, అందుకోసం అయితే డే టైంలో వచ్చి గోవిందనామాలు పెట్టుకొని అన్నప్రసాదాలు అయితే తినేసి తర్వాత అయితే మళ్ళీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాము. అప్పుడు వేరే వాళ్ళ ఫోన్లో అలా తీసుకున్నాం అన్నమాట. ఇంకా దర్శనం అంతా అయిపోయిందండి. టెన్ థర్టీ అయితే అయింది. నా నేనైతే అలసిపోయాను, సాలు సాలు అయిపోయింది మా భాషలో చెప్పాలంటే. మా పిల్లోళ్ళు అయితే హుషారు హుషారుగా తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి అసలు అలుపు అనేదే లేదు. ఇంక తర్వాత అయితే భోజనానికి బయలుదేరాము అన్నప్రసాద కేంద్రం దగ్గరకైతే. మధ్యాహ్నం కూడా మేము అక్కడే తినేసి వచ్చాము. ఇక్కడైతే కోనేరండి, కోనేరుని కాస్త అయితే తీసుకున్నాను మీకు చూపించాలి అని. అటు సైడ్ అటే వెళ్తాం కదా వెంగమాంబ అన్నదాన సత్రానికి, అక్కడైతే తీసుకున్నాను. డే టైంలో అయితే స్నానాలంతా చేస్తూ ఉంటారు, నైట్ కాబట్టి ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉంది. కోనేరు మాత్రమేనండి, బయట అయితే క్రౌడ్ భయంకరంగా ఉంది. చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు. మేము ఎక్స్పెక్ట్ చేసినందుకు దానికంటే వన్ టూ త్రిబుల్ టైం పట్టింది మాకు దర్శనం పట్టడానికి. ఫైనల్గా స్వామివారి దర్శనం చాలా బ్రహ్మాండంగా అయితే జరిగింది. నేను దాదాపుగా ఒక సంవత్సరం నుంచి తిరుమల వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలనుకొని ఫైనల్గా స్వామివారిని అయితే దర్శించుకున్నాము. మేము ఇంత కష్టపడిపోయిన శ్రమ స్వామివారిని చూసిన ఆ క్షణంలో అన్నీ మర్చిపోయాము, బాధ అనిపించలేదు. దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది. లడ్డూ ప్రసాదాలు తీసుకొని ఇంకా అన్నదాన సత్రానికి అయితే వచ్చాము. ఇక్కడ ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ బ్రదర్స్ అయితే కనిపించారండి. వాళ్ళని వీడియో కూడా తీసుకున్నాను, షార్ట్ వీడియోలో ఉంటారు వాళ్ళు. నేను అన్నదాన సత్రంలో షార్ట్ వీడియో తీసుకున్నాను కాబట్టి లాంగ్ వీడియో అందరూ తినేసిన తర్వాత అయితే తీసుకున్నాము. ఇప్పుడు మెనూలో కొత్తగా వడ కూడా యాడ్ అయిందండి. షా షార్ట్ వీడియోలో అయితే చెప్తాను దాని గురించి. ఇక్కడ బేల్పూరి అన్నం తినేసి బయట అయితే వచ్చాము. బేల్పూరి కావాలంటే పిల్లలు తీసుకున్నారన్నమాట. ఇలా పైనుంచి చూస్తే చాలా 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 అందంగా ఉంది తిరుమల. నాకైతే రా తిరిగి రాను బుద్ధి కాలేదు, అంత బాగైతే ఉంది. కాకపోతే దర్శనం అయిపోయిన తర్వాత ఉండనివ్వడంట భగవంతుడు, అందరికీ కూడా తెలిసిన సత్యం అది. అంత కష్టమైనా ఇంక రాలేమో అనుకున్నా ఉండలేదు, ఆడ బయలుదేరేసాము. కాసేపు.
నారద నీరాజనం భజన అయితే చూసుకొని రిటర్న్ బస్ అయితే పదకొండు ముక్కాలకి ఎక్కామండి. కిందకు వచ్చేసరికి పన్నెండున్నర ఒంటి గంట అయిందనుకోండి. ఆలియా రక్షిత వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మా అబ్బాయి అటు నుంచి అటే బెంగళూరు బస్ ఎక్కేశారు. మాకైతే బస్సు లేదు, పేపర్ వ్యాన్ ఎక్కి మేము వెలుగయ్యే కొందరికి శాంతిపురం అయితే వచ్చి పడిపోయామన్నమాట. ఇలా జరిగింది మా తిరుమల ప్రయాణము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.